హాయ్ ఫ్రెండ్స్, చాలామంది పుదీనాకు రూట్స్ రావట్లేదు, చిగురులు రావట్లేదు అంటున్నారండి. సో నేనైతే ఇలా చేస్తానండి. ఫస్ట్ ముదురు ఆకులు ఏదైతే ఉంటే తీసుకుంటానండి. వాటికి రూట్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న రూట్స్, ఇదిగో ఇవేనండి. సో రూట్స్ మునిగేలాగా వాటర్ వేసేసుకుంటాను గ్లాస్లో. చూస్తున్నారు కదా, ఇలాగా ఫుల్ కాకుండా ఇంతవరకు వేసుకున్నానండి. అంటే పావు గ్లాసు తక్కువ ఉంది వాటర్. దీంట్లో ఇలా స్టెమ్స్ పెట్టేసి నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇలా 2 డేస్ పెడితే మాత్రం బాగా చిగురులు వచ్చేసి చక్కగా పెరిగిద్దండి పుదీనాకు. సో మనము ఇవి ఆకులు మొత్తము చిగుర్లు వచ్చిన తర్వాత మనము సాయిల్ తర్వాత శాండ్ మిక్స్ చేసుకొని పాట్లో వేసుకుంటే చాలండి, చక్కగా పెరుగుతుంది ఆర్గానిక్ MINT మీ బాల్కనీ గార్డెన్లో. ఓకేనా friends, keep gardening, keep smiling. Bye, have a nice day to you.